Hi, welcome to Telangana exams YouTube channel. మీరందరూ కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దాన్ని లైక్ చేసి మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, మనము తెలంగాణ ఎగ్జామ్స్ తరఫున నేను సీనియర్ జర్నలిస్ట్, మీ అందరికీ తెలుసు. మనము Telugu Journalist అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాము. దయచేసి మీరు దీనికి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా దయచేసి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీరు కోఆపరేషన్ చేసినట్టు ఉంటుంది, ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే, పోస్టల్ జాబ్లో మీకు బాగా పెద్ద ఎత్తున పోస్టులు పడ్డాయి. 44,228 పోస్టులు పడ్డాయి. గ్రామీణ్ డాక్ సేవక్ GDS notification అనేది రిలీజ్ అయింది. దీనికి ఎగ్జామ్ ఏముండదు, ఎంట్రన్స్ టెస్ట్లు ఏముండవు. మీ 10th మార్కులు బట్టి మీకు దీంట్లో ప్రయారిటీ అనేది ఉంటుంది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఒకటి, తర్వాత అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఒకటి, తర్వాత డాక్ సేవక్ ఒకటి. ఈ మూడు పోస్టులకు సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 1355 1355 పోస్టులు ఉన్నాయి. తెలంగాణకు వచ్చేసరికి 981 పోస్టులు ఉన్నాయన్నమాట. ఈ gds ఉద్యోగాలకు అర్హత ఏంటంటే 10వ తరగతి మాత్రమే ఉత్తీర్ణత. జీడిఎస్కి వయసు 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. ఓబీసీలకైతే 3 ఏళ్ళు, తర్వాత దివ్యాంగులకు 10 ఏళ్ళు, తర్వాత ఎస్సీ ఎస్టీలకు కూడా 5 ఏళ్ళు వయో పరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. అభ్యర్థుల అప్లికేషన్ ఫీజు కింద 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తం కూడా జీడిఎస్ని 10వ తరగతిలో వచ్చినటువంటి మార్కుల మెరిట్ ఆధారంగా మాత్రమే షార్ట్ లిస్ట్ చేసి ఉద్యోగానికి పిలుస్తారు. ఆ జీతం ఎలా ఉంటుందంటే 12,000 నుంచి 29,380 రూపాయల వరకు కూడా జీతం ఉంటుంది బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి. అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి, డాక్ సేవకుల పోస్టులకైతే నెలకు 10,000 నుంచి 24,470 రూపాయల వరకు కూడా జీతం అనేది ఉంటుంది. ఈ అప్లికేషన్ విధానము ఇవంతా కూడా మీరు ఇండియా పోస్ట్ అధికారిక వెబ్సైట్లోకి మీరు చూడొచ్చు. మనకు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎలా చేయాలి, ఎలా పోవాలి, సబ్మిట్ చేయాలి, ఇట్లాంటివన్నీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మన examcenter247.com అనే వెబ్సైట్లో ఇచ్చాను. మన వెబ్సైట్ అది. ఆ వెబ్సైట్లో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ ప్రకటన యొక్క లింక్ నేను ఈ డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని క్లిక్ చేసి మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది దాంట్లో మీకు డీటెయిల్గా ఉంటుంది కాబట్టి దాంట్లో చూడండి. మీరందరూ కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలుగు జర్నలిస్ట్ అని కొత్తగా మనం ప్రారంభించినటువంటి దాన్ని కూడా ఆ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you.